Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీ చికెన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా బోన్లెస్ చికెన్ వన్ కిలో తీసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మ్యాగ్నేట్ చేసి చికెన్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, మూడు ఇలాచి, ఓ ఇంచు దాల్చిన చెక్క, ఓ మరాఠీ మొగ్గ, ఓ అనాస పువ్వు యాడ్ చేసి దోరగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పౌడర్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే జార్లో అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇది కాస్త పక్కన పెట్టుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ప్యాన్లోకి తీసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని వేయించుకోవాలండి. ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండానే వేయించుకోవాలి. చూడండి, ఇందులో వచ్చే వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు ఈ విధంగా వేయించుకోవాలండి. చికెన్ ఇలా వేపుకున్న తర్వాత మొత్తం చికెన్ చూడండి డ్రై అయిపోయింది. ఇందులో వాటర్ మొత్తం ఇనికిపోయింది. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనం ఆయిల్ యాడ్ చేసుకోవటానికి చికెన్ ఏమి వేరే పాత్రలోకి మార్చుకోని అవసరం లేదండి. అదే పాత్రలో ఆయిల్ యాడ్ చేసుకొని వేయించుకోవాలండి. మనకి ముక్క అనేది ఈక్వల్గా వేగేలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. పొట్టు వలిచిన వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి యాడ్ చేసుకోవటానికి కొలతేమీ అవసరం లేదండి. మనకి ఎంత అనిపిస్తే అంత యాడ్ చేసుకోవచ్చు. రెండు మూడు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మరి కాస్త వేపుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలండి. హాఫ్ కప్పు కారం యాడ్ చేశానండి. వన్ కిలో చికెన్కి హాఫ్ కప్పు కారం అయితే సరిపోతుంది. మీరు స్పైసీ తక్కువ తీసుకోవాలంటే కాస్త తగ్గించి వేసుకోండి. పిక్కిల్కి ఎప్పుడు కారం అనేది స్పైసీగా ఉంటేనే పిక్కిల్ బాగుంటుందండి. ఇప్పుడు మరొకసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇప్పుడు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలండి. లెమన్ జ్యూస్ నేను రెండు నిమ్మకాయలు వేసానండి. ఇప్పుడు మరొకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన స్పైసీ అయిన చికెన్ పిక్కిల్ రెడీ అయిపోయిందండి. మనకి చికెన్ ఎప్పుడు తినాలనిపించినా ఈ విధంగా పిక్కిల్ చేసి పెట్టుకుంటే వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.